Mega power star Ram Charan దర్శకుడు Sukumar కాంబినేషన్లో వచ్చిన బ్లాక్ బాస్టర్ చిత్రం రంగస్థలం. ఈ మూవీ బాక్సాఫీస్ను షేక్ చేసి కాసుల వర్షం కురిపించింది. ఇప్పుడు ఈ ఇద్దరు మరోసారి చేతులు కలపబోతున్నారు. ఈ వార్త సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. అటు మెగా అభిమానుల్లో ఉత్సాహం ఉరకలేస్తుంది. లేటెస్ట్ సమాచారం ప్రకారం ఈ ప్రతిష్టాత్మక చిత్రం రెండు వేల ఇరవై ఆరు జూలై నుంచి రెగ్యులర్ షూటింగ్కు వెళ్లేందుకు సిద్ధమవుతుంది. ప్రస్తుతం Sukumar తన తదుపరి చిత్రం కోసం స్క్రిప్ట్ వర్క్ను ఇప్పటికే వేగవంతం చేశారు. తనదైన శైలిలో మల్టీ లేయర్డ్ క్యారెక్టర్లు, ఎమోషనల్ డ్రామాతో కూడిన ఒక అద్భుతమైన కథను ఆయన సిద్ధం చేస్తున్నారు. ఈ సినిమా కోసం Sukumar కోర్ టీం ఇప్పటికే ప్రీ ప్రొడక్షన్ పనులు మొదలుపెట్టింది. Ram Charan కూడా కథ చర్చల్లో చురుగ్గా పాల్గొంటూ ఈ ప్రాజెక్టు కోసం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారని సమాచారం. ప్రస్తుతం Ram Charan ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు సనా దర్శకత్వంలో రూరల్ స్పోర్ట్స్ యాక్షన్ డ్రామా పెద్దిలో నటిస్తున్నారు. జాన్వీ కపూర్ కథానాయికగా నటిస్తున్న ఈ చిత్రానికి ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్నారు. ఈ మూవీని మార్చి ఇరవై ఏడున రిలీజ్ చేసేందుకు మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. ఈ మూవీలో కీలక పాత్రలో శివరాజ్ కుమార్, జగపతి బాబు, దివ్యేందు శర్మ నటిస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ పూర్తి చేసుకుని విడుదలైన వెంటనే చరణ్ పూర్తి స్థాయిలో Sukumar ప్రాజెక్టుపై దృష్టి సారించనున్నారు. జూలై రెండు వేల ఇరవై ఆరు నుండి మొదలయ్యే ఈ షూటింగ్ సుమారు ఏడాది పాటు సాగనుంది. రంగస్థల మూవీలో చరణ్ను చిట్టిబాబుగా కొత్త కోణంలో చూపించిన Sukumar ఇప్పుడు గ్లోబల్ స్టార్ ఇమేజ్కు తగ్గట్టుగా ఎలాంటి పాత్రను డిజైన్ చేస్తారన్నది ఆసక్తికరంగా మారింది. మైత్రి మూవీ మేకర్స్ ఈ చిత్రాన్ని అత్యంత భారీ బడ్జెట్తో పాన్ ఇండియా స్థాయిలో నిర్మించనుంది. Sukumar సినిమాల్లో విజువల్స్ అండ్ మ్యూజిక్ టాప్ క్లాసులో ఉంటాయి. ఈ సినిమా కోసం కూడా దేశంలోని అగ్రశ్రేణి సాంకేతిక నిపుణులను రంగంలోకి దించుతున్నారు. ఆర్ఆర్ఆర్ తర్వాత గ్లోబల్ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్న Ram Charan వరుసపెట్టి క్రేజీ ప్రాజెక్టులను లైన్లో పెడుతున్నారు. బుచ్చిబాబుతో పెద్ది తర్వాత Sukumar సినిమా రానుండడం చరణ్ కెరియర్లో మరో మైలురాయిగా నిలవనుంది. రంగస్థలం మ్యూజిక్ను మించి ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఎన్ని రికార్డులు సృష్టిస్తుందో అని వేచి చూడాలి. మరి Sukumar అండ్ Ram Charan కాంబినేషన్లో వచ్చే ఈ మూవీలో ఏ మ్యూజిక్ డైరెక్టర్ సంగీతం అందిస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.